అందరికీ నమస్కారం. దేశంలో దేవుళ్ళు స్వయంభువుగా వెలిసిన ఎన్నో ప్రాచీన ఆలయాలతో పాటు రాజవంశస్థులు నిర్మించిన మరెన్నో దేవాలయాలు ప్రసిద్ధి చెందినవిగా ఉంటాయి. అయితే మరికొందరు రాజులు మాత్రం చరిత్రలో తమ పేరు ప్రతిష్టలు చిరకాలంగా నిలిచిపోయేలా కొన్ని ఆలయాలను గుర్తుగా నిర్మించుకున్న వారు కూడా ఉన్నారు. అటువంటి ఆలయాల్లో చెన్నకేశవ ఆలయాన్ని కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని హోయసలుల రాజవంశస్థులు నిర్మించినట్లు చారిత్రక నిపుణులు పేర్కొంటున్నారు. ఇది కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లా బేలూరు పట్టణంలో ఉంది. బేలూరు కర్ణాటకలో ప్రముఖ పర్యాటక ప్రదేశం. అనేక ఆలయాలకు నెలవైన పట్టణం హసన్ జిల్లాలో బెంగళూరు నుండి కేవలం రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. దీనిని అందరూ దక్షిణ కాశీ అని పిలుస్తూ ఉంటారు. బేలూరు హోయసల సామ్రాజ్య రాజధానిగా ఉంది కనుక చారిత్రకంగా బేలూరు విశిష్టమైంది. ఇక్కడికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న హలేబీడ్ కూడా హోయసల రాజధానిగా ఉంది. ఈ రెండు నగరాలు హోయసల నిర్మాణ ప్రతిభకు ప్రసిద్ధ ఉదాహరణలు. తరచుగా యాత్రికులు ఈ రెండు నగరాలకు ఒకేసారి దర్శిస్తూ ఉంటూ ఉంటారు. అయితే బేలూరులో అన్నిటికన్నా గొప్ప ఆలయ సముదాయం నిస్సందేహంగా చెన్నకేశవ ఆలయం. విష్ణు భగవానుడి కోసం నిర్మించిన ఈ ఆలయం గాలిగోపురం ఎత్తు ఎంతో ప్రసిద్ధి చెందింది. వివిధ రంగులలో చెక్కిన నవయవ్వన పడతుల చిత్రాలు మరియు సువర్ణ చిత్రాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా వివిధ భంగిమలలోని నర్తకిల శిల్పాలు, ద్వారాల దగ్గర ద్వాపర పాలకుల శిల్పాలు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. అందులో ముఖ్యంగా దర్పణ సుందరి, భస్మ మోహిని అనేవి చెప్పుకోదగిన ఆకర్షణీయమైన శిల్పాల్లో కొన్ని. పర్యాటకులు ఆలయం యొక్క ప్రవేశ ద్వారం వద్ద ఒక పుష్కరిణి కూడా చూసుకోవచ్చు. దాన్నే మెట్లబావి అని అంటూ ఉంటారు. ఆలయం యొక్క అంతర్భాగంలోనే కప్పే చెన్నిగరాయ ఆలయం మరియు లక్ష్మీదేవికి అంకితం చేసిన ఒక చిన్న కట్టడం కూడా ఉంటుంది. ఈ ఆలయానికి బయట నలభై రెండు అడుగుల ధ్వజస్తంభం ఉంది. దీని విశేషం ఏంటంటే ఈ స్తంభం ఒకవైపు ఆధారం నేలను తాకుండదు, మూడు వైపుల ఆధారం మీద నిలిచి ఉంటుంది. హోయసల శైలి శిల్పకళకు నిరూటద్దంగా ఉంటుంది ఈ దేవాలయం. ఈ ప్రాంతానికి చేరుకోవడం ఎలా అంటే బేలూరు హలేబీడులకు మీరు రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. ఆ తర్వాత హసన్ నుండి బస్సు ద్వారా కానీ లేకుంటే మీకు సొంత వాహనం ఉంటే మీరే సొంతంగా డ్రైవ్ చేసుకుని రావచ్చు. హసన్ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి, వివిధ నగరాల నుంచి, బెంగళూరు, మైసూర్ నుంచి కూడా బస్సులు వస్తూ ఉంటాయి. రైలు మార్గం అయితే కనుక హసన్ రైల్వే స్టేషన్కు బెంగళూరు, మైసూర్, మంగళూరు ప్రాంతాల నుంచే కాక దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా రైళ్లు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. వాయుమార్గం దేనికి చేరువలో ఉన్నా కూడా అంతర్జాతీయ విమానాశ్రయం బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అయితే ఇది సుమారుగా రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విమానాశ్రయంకి దేశంలోని ప్రధాన నగరాల నుంచే కాక వివిధ దేశాల నుంచి కూడా విమానాలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు.